Welcome to box office. నేను కావ్య. ఆ నలుగురిలో చరణ్ మూవీ ఎవరితో? గ్లోబల్ స్టార్ Ramcharan ప్రస్తుతం పెద్ది సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. బుచ్చిబాబు తెరకెక్కిస్తున్న పెద్ది సినిమాను మార్చి ఇరవై ఏడున రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. మరి నెక్స్ట్ ఏంటి అంటే అందరూ చెప్పే సమాధానం సుకుమార్తో సినిమా. అయితే ఇప్పుడు చరణ్ ప్లాన్ మారిందని, సుకుమార్తో సినిమా కంటే ముందుగా మరో సినిమా చేయడానికి ఫిక్స్ అయ్యాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఎవరితో చరణ్ సినిమా అంటే నలుగురు దర్శకుల పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. ఇంతకీ చరణ్తో సినిమా చేయాలి అనుకుంటున్న ఆ నలుగురు దర్శకులు ఎవరు? చరణ్తో సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ సినిమా చేయాలి అనుకుంటున్నారు. వీరిద్దరి మధ్య ఎప్పుడో మీటింగ్ జరిగింది, కానీ ఇంతవరకు ప్రాజెక్ట్ కన్ఫర్మ్ కాలేదు. నీల్ ప్రస్తుతం ఎన్టీఆర్తో సినిమా చేస్తున్నాడు. ఆ తర్వాత సలార్ టూ చేయాలి, అలాగే కేజీఎఫ్ త్రీ చేయాలి. ఇప్పుడు చరణ్తో సినిమా చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని టాక్ వినిపిస్తుంది. అలాగే మరో సెన్సేషనల్ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ కూడా చరణ్తో సినిమా చేయాలని ట్రై చేస్తున్నట్టుగా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ రజనీ నాగ్తో కూలీ సినిమా చేస్తున్నాడు. తర్వాత చరణ్తో సినిమా చేస్తాడా అనేది ఆసక్తిగా మారింది. రీసెంట్ గా చరణ్ కు బాలీవుడ్ డైరెక్టర్ నితిన్ కథ చెప్పాడని తెలిసిందే. బాలీవుడ్ లో కిల్ అనే సినిమాతో మంచి సక్సెస్ సాధించాడు. ఆ డైరెక్టర్ చరణ్ కోసం కథ రెడీ చేయడం, చెప్పడం, చరణ్ పాజిటివ్ గా రియాక్ట్ అవ్వడం జరిగిందట. ఈ చిత్రాన్ని కరణ్ జోహార్ నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇక చరణ్ కోసం వెయిటింగ్ లో ఉన్న మరో డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ ప్రస్తుతం ప్రభాస్ తో స్పిరిట్ మూవీ చేయడానికి రెడీ అవుతున్నాడు. ప్రశాంత్ నీల్, లోకేష్ కనకరాజ్, నితిన్, సందీప్ రెడ్డి వంగ ఈ నలుగురు దర్శకులు చరణ్ కోసం వెయిటింగ్ లో ఉన్నారు. ప్రచారంలో ఉన్నట్టుగా సుకుమార్ కంటే ముందుగా ఈ నలుగురిలో ఎవరో ఒకరితో సినిమా చేస్తాడో లేక సుకుమార్ తోనే చేస్తాడో చూడాలి మరి.